Hi friends, welcome back to my channel. మామిడికాయ సగం వరకు మొత్తం ఇలా పాడైపోయింది చూడండి, ఇంకా సగం బాగానే ఉంది. కానీ ఇలా ఉంటే అసలు తినలేము కదా. ఇంకా చాలామంది కానీ ఏదైనా కొంచెం పాడైనా మామిడికాయలు పడేస్తూ ఉంటారు కదా, అలా అయితే పడేయొద్దండి. ఇట్లా పడేస్తూ ఉంటే ఏంటంటే వేస్ట్ అయిపోతూ ఉంటాయి. ఇలా మామిడికాయలతో కూడా మనము మొక్కలకి మంచి ఫర్టిలైజర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పాడైపోయిన మామిడి పండ్లను కానీ మంచిగా మక్కిన స్వీట్ మామిడి పళ్ళు ఉంటాయి కదా, అలా అయినా సరే తీసుకోవచ్చు. కానీ ఇలా ఖర్చు లేకుండా అంటే తీసుకొచ్చుకొని బయట పడేయకుండా మనం ఇలా వేస్ట్ వాటితో మొక్కలకైతే మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మామిడికాయని మొత్తం స్మాష్ చేయాలి, ఇలా మెత్తగా అయితే చేసుకోవాలి. వీటి పిక్క కూడా ఇలా ఉంది కదండి, వాటిని కూడా మొత్తం తీసేసి ఇలా మెత్తగా అయితే చేసుకోవాలి. తోలుతో సహా ఇలా అయితే చేసుకోవాలి. ఈ మామిడి పండుతో నేను రెండు విధాలుగా అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది చేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం అయితే మెత్తగా చేసుకోవాలి, ఎక్కడ ఇలా ముక్కలు ముక్కలుగా ఉండకుండా ఇలా మెత్తగా అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మెత్తగా చేసుకున్న తర్వాత నేను ఈ క్వాంటిటీతోటే రెండు లిక్విడ్లు అయితే తయారు చేసుకుంటాను. ఇలా పిక్ అయితే సపరేట్ చేస్తున్నాను. మనం వాటర్లో కలిపేటప్పుడు అందులో కలిపేసి మనం మొక్కలకైతే పోసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులో వేయడానికి నేను పిక్కనైతే తీసి పక్కన పెట్టాను. ఇందులో నుంచి ఇలా మెత్తగా అయిన ఈ లిక్విడ్ని ఇంకో బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. మీకు దగ్గర ఎన్ని మామిడి పండ్లు ఉంటే అన్నీ అయితే తీసుకోవచ్చండి. నేను ఒకే మామిడి పండుతో మీకు రెండు ఫర్టిలైజర్స్ చూపిస్తున్నాను. రెండు సమానంగా అయితే తీసుకున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఇందులో అయితే వాటర్ పోస్తున్నాను. ఇది అప్పటికప్పుడే తయారు చేసుకునే ఫర్టిలైజర్ అనమాట. ఇలా ఏమైనా మామిడి పళ్ళు పాడైపోయాయి అనుకోండి, బకెట్లో ఇలా మొత్తం స్మాష్ చేసేసి దానికి కావలసిన సగం వరకు వాటర్ అయితే పోసుకోండి. నేను ఇక్కడ రెండు మగ్గులు వాటర్ అయితే పోసుకున్నాను. పోసుకొని ఒక నీడలో అయితే పెట్టుకోవాలి. నేను ఇంకొక మగ్గు కూడా పోస్తాను. పోసేసి ఈ ఈ గిన్నెని పక్కన పెట్టేస్తాను, మూత పెట్టేసి. ఇదైతే టూ డేస్ వరకు ఇలానే ఫర్మెంటేషన్ చేసుకోవాలి. ఇదైతే ఇందులో నేను బెల్లం వేస్తున్నాను. ఇప్పుడు దీనికి హ్యాండ్ తడి లేకుండా మొత్తం అయితే తుడుచుకోవాలి. నేను హ్యాండ్ తుడిచేసుకున్నాను. ఇప్పుడు దీనికి సరిపోయేంత బెల్లం, మనం ఎంతైతే మామిడిపండు తీసుకున్నామో అంత సరిపోయేంత బెల్లం తీసుకోవాలి. తీసుకొని ఇలా మొత్తం ఆ రసంలో మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట.
ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు ఇలా అయితే కలుపుకోవాలి. ఆ లిక్విడ్లో మొత్తం బెల్లం కరిగేంత వరకు ఇలా అయితే కలుపుకోవాలి. మనము మార్కెట్ నుంచి కానీ బయట నుంచి మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు తినేసి బయట పడేస్తూ ఉంటారు కదా, అలా చేయకుండా మామిడి తొక్కలు పిక్కలు కూడా ఒక వాటర్లో వేసేసి, బకెట్ వాటర్లో వేసేసి అందులో కొంచెం బియ్యం కడిగిన వాటర్ కూడా వేసేస్తే అవి నెక్స్ట్ డే రోజు ఆ వాటర్ని మొక్కలకి పోసుకుంటే చాలా హెల్తీగా ఉంటాయి మొక్కలు. చూడండి, ఇలా అయితే మొత్తం కలిపేసుకొని మనం ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలండి. ఇది త్రీ మంత్స్ వరకు బాగానే ఉంటుంది. ఇది ఫైవ్ డేస్ వన్ వీక్ తర్వాత మంచిగా అయితే ఫర్మెంటేషన్ అయితే అవుతుందండి. ఇది మ్యాంగో ఫ్రూట్ ఫర్మెంటేషన్ జ్యూస్ అంటారండి. మనము ఈ మ్యాంగోతోనే కాకుండా చాలా రకాల ఫ్రూట్స్తో అయితే చేసుకోవచ్చు. అరటి పండుతో చేసుకోవచ్చు, బొప్పాయతో చేసుకోవచ్చు, అంటే పప్పాయతో చేసుకోవచ్చు. మామిడి పండు స్వీట్గా ఉంటుంది, వాటితో చేసుకోవచ్చు. అంటే స్వీట్గా ఉన్న పళ్ళతో మాత్రం ఇలా అయితే లిక్విడ్ ఫర్టిలైజర్ని తయారు చేసుకోవచ్చు. ఇలా పుల్లగా ఉన్న వాటితో అయితే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని తయారు చేసుకోవద్దండి. ఇలా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని నేను ఒక కంటైనర్లో అయితే వేసుకుంటాను. ఇది వచ్చేసి టూ డేసే అండి ఇలా పెట్టుకోవాలి. ఇది బాగా వాటర్ పోసి పెట్టుకున్నాను చూడండి, అది టూ డేస్ మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. థర్డ్ ఫోర్త్ డే అయితే మనకి ఆ లిక్విడ్ అనేది చాలా బూజుగా వచ్చి బూజు వస్తుంది అనమాట, అంటే ఫంగస్ లాగా మారిపోతుంది. అందుకే అది టూ డేస్ మాత్రం పక్కన పెట్టుకొని థర్డ్ డే రోజు మొక్కలకైతే పోసుకోవాలి. ఎలా పోసుకోవాలో నేను చూపిస్తాను. ఇది వచ్చేసి ఇలా డబ్బాలో అయితే స్టోర్ చేసుకొని వన్ వీక్ తర్వాత మనము మొక్కలకైతే వేసుకోవాలి. కానీ చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. బెల్లం వేసాం కదా, చాలా మంచిగా ఫర్మెంటేషన్ అయితే అవుతుంది. వానపాములకి బెల్లం అంటే చాలా ఇష్టము. ఇలా వేయడం వల్ల వానపాములు కూడా చాలా బాగా అయితే వస్తాయి గార్డెన్లోకి, అంటే కుండీలో చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఇలా స్టోర్ అంటే లైట్గా పెట్టుకోవాలి. కవర్ అన్నా కవర్తో అన్నా కట్టేసుకోవాలి, క్లాత్తో అన్నా కట్టేసుకోవాలి, లేదా మూతలు లైట్గా అయినా పెట్టుకోవాలి. ఎందుకంటే గ్యాస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఊరికే ప్రతిసారి మూత ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండకుండా. ఇది చూడండి, నేను త్రీ డేస్కి ఓపెన్ చేస్తున్నాను మీకు చూపించడం కోసం. ఇది ఫైవ్ డేస్కి అయితే బాగుంటుందండి. నేను త్రీ డేస్ మీకు చూపించడం కోసం ఇది యూజ్ చేస్తున్నాను. ఇది చూడండి ఎంత మంచిగా ఫర్మెంటేషన్ అయ్యిందో చూడండి. బాగా అయితే బెల్లం చాలా ఎక్కువైపోయింది. కొంచెం మామిడి పండు రసం ఉంది కదా, కానీ బెల్లం బాగా ఎక్కువైపోయింది. కానీ ఎక్కువగానే ఉండాలండి, తక్కువ ఉంటే బూజు వచ్చేస్తుంది.
ఇలా అయితే మనం పక్కన పెట్టుకోవాలి. వీటికైతే వాటర్ తగలకూడదు. వాటర్ తగిలితే అది లిక్విడ్ అనేది పాడైపోతుంది. ఇప్పుడు ఇది చూద్దాము. చూడండి, టూ are three డేస్కి అయితే ఇలా ఉంది. పైన అంతా ఇట్లా అట్టు కట్టినట్టు ఉంది చూడండి. ఇది టూ డేస్ లోపు మనం వాడేసుకోవాలి. ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఇలా బూజు వచ్చేస్తుంది, ప్లస్ ఇంకా పురుగులు కూడా వస్తాయి, స్మెల్ కూడా వచ్చేస్తుంది. చూడండి, ఇలా అయితే ఫర్మెంటేషన్ అయిపోయింది ఇది కూడా. ఈ లిక్విడ్ మొక్కలకి ఇవ్వడం వల్ల మంచి పోషకాలు అయితే అందుతాయి, మంచి హెల్తీగా కూడా ఉంటాయి, గ్రోతింగ్ చాలా బాగుంటుంది. పూత పింద కాయలు అయితే చాలా మంచిగా అయితే వస్తూ ఉంటాయి. ఇప్పుడు మొక్కలకి ఎలా ఇవ్వాలో చూద్దాము. ఇలా వన్ లీటర్ మగ్గుకి టెన్ లీటర్స్ వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, ఇది వన్ లీటర్ వచ్చింది. వన్ లీటర్కి టెన్ లీటర్స్ వాటర్ అయితే పోసుకున్నాను. ఇలా పోసుకొని మనం మొక్క మొదట్లో ఇవ్వాలి. స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల పూత అయితే రాలిపోతుంది అని ఉంటుంది కదండి, ఆ రాలిపోవడం అయితే స్టాప్ అయిపోతుంది. రాలిపోకుండా ఉంటుంది పూత, మంచిగా హెల్తీగా ఉంటుంది, పూత కూడా బాగా వస్తుందన్నమాట. ఇలా చూడండి, నీళ్ళు కూడా చేంజ్ అయిపోయాయి. ఇలా వాటరింగ్ అయితే మనం ప్రతి మొక్కకైతే ఇచ్చుకోవచ్చు ఈ ఈ లిక్విడ్ని. నేను త్రీ ఫోర్ డేస్కి ఒక్కొక్క ఫర్టిలైజర్ ఇస్తూ ఉన్నాను. చూడండి, మల్లె చెట్టు నిండా మల్లె మొగ్గలు ఎలా వచ్చేసాయో. నేను త్రీ ఫోర్ డేస్కి ఒక్కొక్క ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటే చాలా హెల్తీగా అయితే ఉన్నాయండి. ఈ ఎండాకాలంలో కూడా మంచిగా ఉన్నాయండి మొక్కలు, ఎండిపోకుండా గ్రీనిష్గా అయితే ఉన్నాయి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ చాలా ఉపయోగం అయితే ఉంది. చూసారు కదా, ఒక్క మామిడి పండుతో రెండు రకాల లిక్విడ్లు తయారు చేసుకున్నాను. ఇలా వేస్ట్గా పడేయకుండా మనకి మొక్కలకి ఇస్తూ ఉంటే చాలా హెల్తీగా ఉంటాయండి మొక్కలు. ఇలా ప్రతి మొక్కలకైతే పోసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలాంటి లిక్విడ్లు ఇవ్వడం వల్ల చూడండి మంచి పూత కాయలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ చెట్టుకి ఇంకా వంకాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా అందుకే ఈ లిక్విడ్లు ఇస్తూ ఉంటే ఇంకా మంచి ఈల్డ్ని అయితే మనం తీసుకోవచ్చు. ఇప్పుడు రెండో పద్ధతి, ఇది వచ్చేసి మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి ట్వంటీ ఎంఎల్ క్యాప్ అండి. నేను టూ క్యాప్స్ పోసుకున్నాను, మొత్తం ఫార్టీ ఎంఎల్ అయితే పోసుకున్నాను అనమాట. ఇలా టూ క్యాప్స్ అయితే పోసుకున్నాను, అంటే ఇక టూ టేబుల్ స్పూన్స్ అని అనుకోవచ్చు. ఇందులో అయితే వాటర్ అస్సలు పడకూడదు, పడితే బూజు అయితే వస్తుంది. ఇలా చూడండి, డైల్యూట్ చేసుకొని మొక్కలకైతే స్ప్రే కూడా చేసుకోవచ్చు, మొక్క మొదట్లో కూడా పోసుకోవచ్చు అండి. ఇంకా ఇది ఇవ్వడం వల్ల పూత రావట్లేదు అంటే ఇది ఇస్తే కంపల్సరీగా అయితే పూత వస్తుంది. పూత వచ్చిన కాయలు పిందెలుగా మారి మంచి కాయలైతే వస్తాయన్నమాట. అన్ని కాయలు అయితే వస్తూ ఉంటాయి. ఈ లిక్విడ్లు అయితే మీరు వారంకి ఒకసారి కానీ ఇస్తూ ఉండాలి, వారంకి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఒకే లిక్విడ్ని అయితే ఇవ్వకూడదు. ఒకసారి ఫ్రూట్వి, ఒకసారి ఎగ్, ఇలా ప్రతి ఒక్కొక్క లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇస్తూ ఉంటే చూడండి ఎంత మంచిగా అయితే మనకు కాపు అయితే వస్తూ ఉంటుంది. ఈల్డ్ కూడా మనం చాలా మంచిగా తీసుకోవచ్చు అన్నమాట. నాకు వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా నేను ఇదే వాటర్ని ఇలా స్ప్రే చేయకుండా ఇలా చల్లుతున్నాను అనమాట. ఇంకా స్ప్రే చేస్తే చాలా టైం పడుతుందని ఇలా అన్ని మొక్కల పైన ఇలా చల్లుతున్నాను. ఇలా బెల్లం కలిపిన వాటర్ని మనం స్ప్రే చేసుకుంటే చాలా మంచిగా ఉంటుందండి. ఇందాక నేను చూపించిన బీరకాయ పాలినేషన్ చేశాను కదా, ఎంత మంచి సైజు వచ్చిందో చూసారా. ఇప్పుడు దొండకాయలు కూడా వస్తున్నాయి. ఆల్రెడీ పాలినేషన్ చేసిన వీడియో అయితే అప్లోడ్ చేసి పెట్టాను, చూడండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి. పాలినేషన్ చేశాను కాబట్టి ఎంత మంచి సైజులో అయితే కాయ వచ్చింది. ఇంకా ఇలా ఇవ్వడం వల్ల మంచి పూత కాయలు అయితే వస్తాయి. ఇలా ఈవినింగ్ టైంలో ఇలా వాటర్ని మనము ఇలా చల్లుకోవడం వల్ల అవైతే ఆకులు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, చాలా కూల్గా కూడా ఉంటాయి. పొద్దున్న నుంచి ఎండ చాలా ఉంటుంది కదా, ఇలా ఈవినింగ్ టైంలో మొక్కలకి వాటర్ పోసి ఇలా పైన చల్లుతూ ఉంటే చాలా కూల్గా కూడా ఉంటాయి, ఫ్రెష్గా అయితే ఉంటాయి అన్నమాట. ఇందాక బెల్లం కలిపిన వాటర్ ఉన్నాయి కదా, ఫ్రూట్ ఫర్మెంటేషన్ ఫర్టిలైజర్తో ఇలా నేను పైన అయితే అన్ని మొక్కలకి ఇలా చల్లుతున్నానండి.